బాంధవ్యం. ఈ బాంధవ్యం అనేది గొప్పది. అంటే మనకి రక్త సంబంధికులు, ఇంకొకళ్ళు, తోబుట్టువులు, అన్నదమ్ములే వీరే కాదు బాంధవ్యం. మనకితో ఎవరైతే ఆప్యాయతగా ఉంటారో, ప్రేమగా ఉంటారో, మన భావం వాళ్ళ భావం రెండు ఏకీకృతమవుతుందో, అలాగే కలిసి నడిచే వ్యవహారంలో ఒకే విధంగా ప్రయాణం చేయటము, లేనిచో మనకి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారో వారందరూ కూడా మనకి బంధువులే, వారు కూడా మనకి బాంధవ్యులే. బాంధవ్యము అంటే ముడిపడి ఉండటం అని అర్థం. ఈ బాంధవ్యంలో ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇటీవల కాలంలో భార్యాభర్తలు ఇద్దరు అయిపోతున్నారు. పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ ఉమ్మడి కుటుంబం కాస్త ఎవరికి వారికి ఒక పిల్లవాడిని కానండి, ఒక పిల్లని కానండి అని చెప్పినట్టుగా ఆ ఇద్దరు భార్యాభర్తలే మిగులుతున్నారు. కొంతమంది ఏంటంటే స్వేచ్ఛా జీవితం కాబట్టి ఎవరికి వారు వెళ్ళిపోతున్నారండి స్వేచ్ఛగా, ఎవరికి వారు వెళ్ళిపోతున్నారండి స్వేచ్ఛగా అంటున్నారు. అంటే స్వేచ్ఛగా ఉన్నా కానీ మన ధర్మం మనం ఆచరించాలి. ప్రధాన కర్తవ్యం ఏంటి? స్వేచ్ఛగా ఉన్నా కానీ మన ధర్మము మనము ఆచరించాలి. అదే మన ధర్మం మనం ఆచరించకుండా స్వేచ్ఛగా తిరుగుతున్నాం అనుకోండి, దాంట్లో తప్పులు ఉన్నాయనుకోండి, గ్రహిస్తారు పెద్దలు, గ్రహించి విషయాన్ని చెప్తారు, లేకపోతే వీడు తప్పు మార్గంలో తిరుగుతున్నారని చెప్తారు. అదే స్వేచ్ఛగా ఉండి గృహస్థ ధర్మం ఏదైతే ఉందో, వృత్తి ధర్మం ఏదైతే ఉందో, సనాతన ధర్మం ఏదైతే ఉందో, ఈ Vaidika Dharma ఏదైతే ఉందో దాన్ని ఆచరణ చేస్తుంటే పెద్దలు కూడా మనల్ని ప్రోత్సహిస్తారు. మీరందరూ గృహస్థులు, ఈ గృహస్థులైన వారికి బాంధవ్యమే ప్రధానమైంది. ఈరోజు కాలంలో చూసుకుంటే చుట్టాల కన్నా అన్నదమ్ముల కన్నా ఫ్రెండ్సే ఎక్కువయ్యారండి అన్నారు. ఎందుకు ఫ్రెండ్స్ ఎక్కువయ్యారంటే కారణం, మీ అన్నదమ్ములతో, అప్పచెల్లెలతో, బంధువులతో నువ్వేమి షేర్ చేసుకోవట్లా, ఏమి పంచుకోవట్లేదు. నీ ఫ్రెండ్స్తో పంచుకుంటున్నావు కాబట్టి మీకు విలువలు, ఒకరికొకరు విలువలు తెలుసుకొని ఒకరి మీద ఒకరికి విలువ పెరిగింది. కష్ట సుఖాలు చెప్పుకుంటున్నారు కాబట్టి. అదే కష్ట సుఖాలు మీరు ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు షేర్ చేసుకున్నారు కాబట్టి మీరు అందరూ బాగున్నారు. ఆ రోజు అందరికీ ఉమ్మడి కుటుంబంగా ఉండి వ్యవస్థ సాగింది.
ఫ్రెండ్సే ముఖ్యం కదండి, మేము ముఖ్యం కాదా అంట. మళ్ళీ ఈవిడ ఇంట్లో ఫంక్షన్ చేసినప్పుడు, ఆవిడ ఇంట్లో ఫంక్షన్ చేసినప్పుడు తోడుకోళ్ళ ఇంట్లో కాకుండా ఆవిడ ఇంట్లో ఫంక్షన్ చేసినా ఆవిడ ఫ్రెండ్స్ ఉంటారు. మరి నువ్వు కూడా అక్కడ తోడుకోళ్ళకి, ఆడపడుచుకి, అన్నదమ్ములకి విలువ ఇవ్వాలిగా, నువ్వు నీ ఫ్రెండ్స్కి ఇచ్చావుగా. అక్కడ నువ్వెట్లా నీ ఫ్రెండ్స్కి విలువ ఇచ్చావో ఇక్కడ వీళ్ళు అలానే ఇచ్చారు. అంటే ఏంటి, ఫ్రెండ్స్కి విలువ ఇచ్చారు, సన్నిహితులకు విలువ ఇచ్చారంటే కారణం ఏమిటి అంటే friends is of the freedom. Friends దగ్గర ఏముంటుంది? ఫ్రీడమ్ ఉంటుంది అనమాట. ఆ ఫ్రీడమ్ ఉంది. ఈ ఉమ్మడి కుటుంబంలో కూడా ఫ్రీడమ్ ఉంటుంది. ఎలా ఫ్రీడమ్ ఉంటుంది అంటే అన్నదమ్ములు, అప్పచెల్లు అందరూ కలిసి కూర్చొని తినటం, ఒకే చోట పనుకోవటం, కబుర్లు చెప్పుకోవటంలో ఉండేది. దానివల్ల ఒకటి రెండు మంచి చెడు అన్నీ తెలుస్తూ ఉండేది, జరుగుతుండేది. ఇప్పుడు కాలంలో ఏమైపోయింది అంటే ఎవరికి వాళ్ళు యమునా తీరు అన్నట్టు ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోవటం మూలాన ఏం చెప్పుకోవట్లా. ఏదన్నా బాధ కలిగిందనుకోండి, ఈ భార్య ఆ భర్తకి సంబంధించిన ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో ఫోన్ చేసి, అన్నయ్య గారు ఇలా మా ఆయన ఇలా చేస్తున్నారు, నా మాట వినట్లేదు, మీ మాట అయితే వింటారని నా అభిప్రాయం అంటే, అయ్యో భలేవారమ్మా, నువ్వు నా చెల్లి కాకపోయినా నా చెల్లి లాంటి దానివి, నేను చెప్తానులే, నువ్వేం భయపడవాకు, ధైర్యంగా ఉండు అని చెప్తాను. ఇదే మాట పూర్వకాలంలో బావగారికి చెప్పేవాళ్ళు, అవునా? ఎవరికి ఇంట్లో యజమాని బావగారు చెప్పేవాళ్ళు, అత్తగారు మామగారు ఉంటే వాళ్ళకి చెప్పేవాళ్ళు. ఏరి వాళ్ళు చెప్తామంటే ఈరోజు ఏరి లేరు, మనతో లేరు, లేకపోతే వివాదంలో ఉండొచ్చు, చెప్పలేం మనం, అవునా? చూడండి ఎంత విచిత్రం, వాళ్ళు లేరు కాబట్టి ఈ సన్నిహితులతో మంచి ఆప్యాయతగా, ప్రేమగా, అనురాగంగా, మమకారంతో వీళ్ళతో ఉంటున్నారు. కారణం అదే. అంతే తప్పితే ఫ్రెండ్స్ ఏదో పెట్టారు, ఏదో చేశారు అనేది అయితే ఏం లేదు. ఆ బాంధవ్యంలో చూస్తే ఈ సన్నిహిత బాంధవ్యం ఏం లేదు. నువ్వు ఇవ్వలేంది, నువ్వు కల్పించలేంది ఆ సన్నిహితులు కల్పించారు. నువ్వు ఇచ్చే గైడెన్సు, నువ్వు ఇచ్చే ధైర్యం అన్నదమ్ములుగా మీరు ఒకరికొకరు చేసుకోవాల్సింది చేయలేకపోతున్నారు కాబట్టి, అప్పచెల్లెలుగా మీరు చేయలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు బయట పొందుతున్నారు. అది బయట పొందటం మూలాన వాళ్ళ బాంధవ్యం అది దృఢంగా ఉంది. అంతే తప్పితే ఫ్రెండ్స్ డబ్బులున్నారా, తక్కువ ఉన్నారా, ఆస్తున్నారా అని కాదు. ఒకరికి ఒకరికి పరస్పరంగా మానసిక భావాలు కూడా వాళ్ళకి కలవటం వలన వాళ్ళు వీళ్ళు మంచి సన్నిహితంగా ఉండటం మూలాన ప్రతి శుభకార్యంలో లేకపోతే కష్టం వచ్చినప్పుడైనా కూడా పంచుకుంటున్నారు. ఈ ఫ్రెండ్స్ ఏంటి, రోజు కలుస్తున్నారు, ఫోన్లోనో, విడిగానో, వాకింగ్ అను, జాగింగ్ అను, ఎక్సర్సైజ్లను, ఇంకోటను, లేకపోతే ఏదో చిన్న టీ అను, సమోసానో, ఇంకోటో ఇంకోటి ఏదో, లేకపోతే వీక్లీ వన్ టైం బ్రేక్ఫాస్ట్ అను, అలా ఇలా కలవటం మూలాన జరుగుతుంది. పూర్వకాలంలో ఎన్ని ఉమ్మడి కుటుంబంలో ఉండేవాళ్ళు, అందరు కలిసి కూర్చొని తినేవాళ్ళు.
ఎస్.
అవునా? ఈరోజు చూస్తే లేదు. అది భర్త అంటాడు, నీకు నువ్వు తినేసి నాకు లేట్ అవుతుంది కదా వచ్చేసరికి, నీకు ఆరోగ్యం బాగో తినేసి అని చెప్పేస్తున్నాడు భర్త. అవునా? అదే జరుగుతుందిగా. పూర్వకాలంలో అందరూ కలిసి కూర్చొని తినాలనే ఒక ఆప్యాయత, ఎఫెక్షను అవన్నీ ఉండేది పూర్వకాలంలో. అది లేదు కాబట్టి వీళ్ళతో తింటున్నారు, వీళ్ళతో ఉంటున్నారు, వీళ్ళతో నడుస్తున్నారు కాబట్టి ఆ బాంధవ్యం ఉంది. అంతే తప్పితే ఇక్కడ ఫ్రెండ్స్ గొప్ప అని కాదు, వీళ్ళు గొప్ప కాదని కాదు. ఈ ఫ్రెండ్స్కే అన్నదమ్ములు ఉంటారు, ఆ ఫ్రెండ్స్కే అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళ కుటుంబంలో వాళ్ళు నడుస్తారు, వీళ్ళ కుటుంబంలో వీళ్ళు నడుస్తారు. అలా అని చెప్పని ఎవరిని దూరం చేసేది కాదు. అన్ని బాంధవ్యాలు గొప్పదే. కాకపోతే తల్లిదండ్రుల యొక్క రుణం ఒక స్థితి, గురు రుణం ఒక స్థితి, అన్నదమ్ముల రుణం ఒక స్థితి, అప్పచెల్లెల రుణం ఒక స్థితి, వాటన్నిటికి ఒక్కొక్క స్థితి ఉంటుంది. కాకపోతే ఈ సన్నిహితం, సాన్నిధ్యము, ఈ ఫ్రెండ్స్ ఏదైతే ఉంటుందో వాళ్ళ యొక్క స్థితి ఏదైతే ఉందో వాళ్ళ రుణము తీరలేనిది. దాంట్లో మనకి ఒకళ్ళు ఉన్నారు, గొప్ప మహానుభావుడు, ద్వాపర యుగంలో పరమాత్ముడు వైకుంఠ నారాయణుడు అవతరించాడు, కృష్ణ పరమాత్ముడు. ఆయన యొక్క సన్నిహితుడు ఉన్నాడు కదా సుదామ, అవునా? కుచేలుడు, ఆయన పేరు సుదామ, సుదామ ఆయన పేరు. చూడండి, ఆ కుచేలుడు యొక్క కథ అందరం చెప్పుకుంటాం మనం. ఏమంటాం? అంత గొప్ప అధికారి, రాజు, దేవాతి దేవుడు, బ్రహ్మాండమైన భవనాలు కలిగిన కృష్ణ పరమాత్ముడికి పిడికిడి అటుకులు పెడితేనే కుచేలుడు గురించి గొప్పగా చెప్తున్నాం. అవునా? అవునా కదా చెప్పండి. అంత పిడికిడి అటుకులు పెడితేనే కుచేలుడు అంటే వాళ్ళ ఇద్దరు సన్నిహితము, బాంధవ్యం అంత గొప్పది. చూడండి మరి ఎంత గొప్ప విషయం అండి. అలాంటి కుచేలుడు వస్తే కృష్ణుడు ఆలింగనం చేసుకొని ఆయన సింహాసనంలో కూర్చోబెట్టి ఆయన కాళ్ళు కడిగి తల మీద నీళ్ళు చల్లుకున్నాడు. ఎంత గొప్ప స్థితి అండి అది. చూసారా, ఆయన యొక్క బ్రహ్మ జ్ఞానాన్ని చూశాడు తప్పితే ఆయనకున్న ఐశ్వర్యాన్ని చూడలే, ఆయనకున్న ఐశ్వర్యాన్ని చూడలే. ఈ స్నేహం ఎంత గొప్పదో చూడండి. ఆయన తెచ్చిన మూట, అటుకుల మూట ఏదైతే ఉందో ఆ అటుకులు ఆయనకి ఇస్తే తక్కువ అని చెప్పని, అటుకులు ఆయనకి ఇస్తే తక్కువ, విలువ తక్కువ అని. ఏ తక్కువ? విలువ తక్కువ. ఎవరికి విలువ తక్కువ? నాకు కాదు, కృష్ణుడికి విలువ తక్కువ. ఇక్కడ ఫ్రెండ్ చూసిందంటే కృష్ణుడికి విలువ తక్కువ, ఆయన గొప్ప ఐశ్వర్యవంతుడు, దేవాతి దేవుడు కదా, ఆయనకి విలువ తక్కువ కదా, ఇవ్వకూడదని ఆగిపోయాడండి. ఇంట్లో మాగిపోయిన అటుకులు ఉంటే అవి తీసుకెళ్ళాడండి. ఆ అటుకులు ఇవ్వటానికి కూడా మనసు రాలా, ఎందుకంటే గొప్పవాడు కదండి. ఆయన ఇచ్చిన ప్రేమ ఆప్యాయత, నాకు పన్నీరు పోసి పాదాలు కడిగి ఆయన తల మీద చల్లుకొని భార్యలందరూ కూర్చొని కింద నాకు నమస్కారం చేసి పాద పూజ చేశారే అంటే, అప్పుడు కృష్ణుడికి ఆయనకున్న సన్నిహితం వల్ల, ఆ సాన్నిధ్యంతో, ఆ ప్రేమ, చిన్నప్పుడు కలిసి ఆడుకున్నాం, చదువుకున్నాం, పాడుకున్నాము, అన్నీ చేసుకున్నాం, అన్నీ చేశాం కదా అని చెప్పిన ఆ చనువుతో ఆయన దగ్గర ఉన్న అటుకులు అలా తీసుకొని తిన్నాడండి. చూడండి ఎంత గొప్ప, ఒక పిడికిడి తిన్నాడు, ఆయనకున్న దారిద్ర్యం పోయిందండి.
ఇంకో పిడికిడి తిన్నాడండి, అష్టైశ్వర్యాలు లభించినాయండి. ఇంకో పిడికిడి తింటుంటే వచ్చి పట్టేసుకున్నారండి అమ్మగారు. ఏమిటి అంటే ఇంకా కృష్ణుడు ఆయన వాడైపోతాడంట. అందుకని భగవంతుడు భక్తవత్సలుడు. అందుకని భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద అని చెప్తామా? చూడండి, భగవంతుడు భక్తవత్సలుడు. ఆ సుధామ ఆయన వాడైపోతాడని చెప్పి నీ భార్యలకి భయం వేసింది, భయం వేసి పట్టేసుకున్నారు అన్నమాట. చూడండి ఎంత గొప్ప విషయం అంటే భగవంతుడి దగ్గర మనం ఏదైనా ఇచ్చినా సమర్పణ చేసినా మన మనసు ద్వారా చేయాలి, మన స్థాయిని బట్టి కాదు. ఈ శరీరకము ఉన్న ఆర్థిక స్థాయి కాదు, మనసు స్థాయిని బట్టి చేయాలంట. అలా చేస్తే భగవంతుడు స్వయంగా స్వీకరిస్తాడు. దాంట్లో సన్నిహితంలో బాంధవ్యంలో ఈ సుధామ గురించి చెప్పుకోవచ్చు. రెండో విషయంలో ఈ దానం చేసే విషయంలో కానీ, ఒకరికి ఇచ్చి పుచ్చుకునే విషయంలో కానీ దాని గురించి కూడా నేను చెప్పుకో. అంటే ఎంత గొప్ప విషయం చూడ. అంటే మనం ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా కూడా మనతో ఉన్న బాంధవ్యం అది గొప్పది. అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, పార్ట్నర్స్ అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, అప్పచెల్లెలు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అనమాట. బాంధవ్యం అలా ఉండాలి కానీ ఇంకోలాగా ఉండకూడదు అనే సత్యం తెలుసుకోవాలి. అందుకని బాంధవ్యం గొప్పది కాబట్టి అందరం కలిసి ఒకే మాట ఒకే బాట అనే భావంతో పూర్వకాలంలో ఉండేవాళ్ళు. ఇటీవల ఇటీవల కాలంలో అలాంటి సౌకర్యం లేదు కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి, ఉన్న బాంధవ్యాన్ని పాడు చేసుకోకూడదు. అర్థమైందా? ఉన్న బాంధవ్యాన్ని పాడు చేసుకోకూడదు. ఎటు తిరిగి వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరో ఒక్కొక్క ఇల్లు ఎవరు వాళ్ళు కట్టుకొని స్వేచ్ఛ జీవితాన్ని అనుభవిస్తున్నారు, ఆనందంగా ఉన్నారు, చాలు. ఇప్పుడు ఉన్న ఈ నలుగురితో ఉన్న ఈ బాంధవ్యాన్ని పోగొట్టుకుంటే వాళ్ళు లేరు, వీళ్ళు లేరు. అవునా? చూడండి ఎంత విచిత్రము. జేబులో డబ్బులు పోయినాయి, సంచిలో డబ్బులు ఉంటే అయ్యి పోయినాయి, రెండు పోయినాయి. ఏం చేయాలి? ఏం చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఆలోచన మారిపోతుంది అనమాట. కాబట్టి ఉన్న బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో అది ఏ బాంధవ్యమైనా అది దృఢంగా ఉంది, దృఢంగా ఉండాలి అని కోరుకుంటూ మనం ఆ బాంధవ్యంతో ఉండాలి. కాబట్టి ఈ కాలంలో ఉండే బాంధవ్యం చాలా గొప్పది. అందరూ కూడా అది సన్నిహితమని ఇంకోటవని ఇంకోటవని ఏదైనా కానీ ఈ బాంధవ్యం గొప్పదని మీరందరూ కూడా ఆ బాంధవ్యాన్ని గౌరవించండి. అంతే తప్పితే మా ఫ్రెండ్స్ ఏ గొప్ప, మా అన్నదమ్ములు గొప్ప కాదు అని ఎవరైనా అనుకుంటే మీరు అదే చెప్పండి, ఇదే ఇవ్వండి క్లారిటీ వాళ్ళకి. ఏమిటి ఇది లేదు, వీళ్ళెవరికి కూడా ఆ స్థితి లేదు. పూర్వకాలంలో ఇలా కలిసి ఉన్నప్పుడు అందరికీ ఆ భావన రాల. విడిపోయినాక వీళ్ళందరితో అది ఆ పోయిన రోజులు, కలిసి ఉన్న రోజులు, గుర్తొచ్చే రోజులన్నీ ఇలా రావటం వలన మళ్ళీ బాంధవ్యం దృఢమైంది. అంతే తప్పితే వేరే ఏమీ లేదు. కాబట్టి ఎవరి అన్నదమ్ములతో అప్పచెల్లెళ్ళలో ఇలాంటి విషయాల్లో దోషాలను ఎత్తుక్కోకుండా ఉంటే మంచిది. ఆ బాంధవ్యం దృఢంగా ఉంటుంది. దోషాలు ఎత్తుక్కుంటే ఆ బాంధవ్యం కూడా పోతుంది. దోషాలు ఎత్తుక్కోకుండా ఉండటం ముఖ్యమైనది అనమాట. మనది Vaidika Dharmam యూట్యూబ్ ఛానల్, అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.
ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.